జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ నెల పదిహేను, పదహారు, పదిహేడు తేదీల్లో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పర్యటనలో భాగంగా జగ్గంపేటలోని చంద్రబాబు పర్యటన ఏర్పాట్లు, ఎన్టీఆర్ కాంస్య విగ్రహం స్మారక మందిరం పనులు, కాకినాడ రోడ్లోని హెచ్పీ పెట్రోల్ బంక్ పక్కన కార్యకర్తల సమావేశ వేదిక ఏర్పాట్లను మాజీ మంత్రి జోనల్ ఇన్ఛార్జి ప్రత్తిపాటి పుల్లారావు, మాజీ మంత్రి పెద్దాపురం శాసనసభ్యులు నిమ్మకాయల చినరాజప్ప, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు జ్యోతుల నెహ్రూ కలిసి ప్రోగ్రాం కమిటీ కోఆర్డినేటర్స్ గంటా గౌతమ్, పరచూరి కృష్ణ పరిశీలించారు. ఈ సందర్భంగా పుల్లారావు మాట్లాడుతూ ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో ఈ నెల పదిహేను, పదహారు, పదిహేడు తేదీల్లో చంద్రబాబు పర్యటన యథాతథంగా సాగుతుందని, అందులో భాగంగా పర్యటన ఏర్పాట్లు పరిశీలించామన్నారు.
వెళ్ళారండి రాజప్ప గారు, రాజప్ప గారు ప్రసన్న తీసాను. ఇలా సైడ్ సైడ్ తప్పుకోండి సార్, సైడ్ కొద్ది సైడ్ కొద్ది సైడ్.
అందరికీ నమస్కారం. పదహారవ తేదీ చంద్రబాబు నాయుడు గారు పర్యటన పదిహేను, పదహారు, పదిహేడు. పదిహేనవ తేదీ జగ్గంపేట, పదహారు పెద్దాపురం, పదిహేడు అనపర్తి. ఈ ఈ ప్రాంగణం సుమారు మూడు వేల మందితో నియోజకవర్గంలోని డిఫరెంట్ ఎవరైతే నామినేటెడ్ పోస్టులు ఉన్నాయో పార్టీ పరంగా సుమారు ఇరవై ఆరు వందల యాభై మంది పదవులు పొందినటువంటి వారు ఉన్నారు. మన జ్యోతుల నెహ్రూ గారు సీనియర్ నాయకుడు, వారి నాయకత్వంలో ఇరవై ఆరు వందల యాభై మంది ఈ నియోజకవర్గం వరకు పార్టీ గుర్తింపు పొంది డిజిగ్నేషన్ ఇచ్చినటువంటి వారు ఉన్నారు. ఆ డిజిగ్నేషన్ ఎవరైతే ఉన్నారో ఇచ్చినటువంటి అందరూ సెక్షన్ ఇన్ఛార్జ్ కానీ, బూత్ కన్వీనర్ కానీ, యూనిట్ ఇన్ఛార్జ్ కానీ, క్లస్టర్ ఇన్ఛార్జ్ కానీ, రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ, మండల స్థాయిలో పదవులు ఉన్నటువంటి అందరూ కలిసి ఇక్కడ ఈ ప్రాంగణంలో చంద్రబాబు నాయుడు గారితో సమావేశం అవుతారు. దాంట్లో రైతులు, యువత, మహిళ, అన్ని వర్గాల వారితో ఇంటరాక్షన్ ఉంటుంది. తర్వాత ఇక్కడే ఫోటో సెషన్, మీటింగు ముందు రోజు అయిపోతుంది. పదిహేనవ తేదీ ఏమో బహిరంగ సభ జగ్గంపేటలో ఉంటుంది, ఎన్టీఆర్ విగ్రహావిష్కరణ. పదహారు ఇక్కడ సమావేశం ఉంటుంది. ఇది అయిపోయిన తర్వాత ఇక్కడే దాదాపు లంచ్ బ్రేక్ వరకు ఇక్కడే ఉంటుంది. లంచ్ బ్రేక్ వరకు ఇక్కడే కదా, లంచ్ బ్రేక్ వరకు ఇక్కడే ఉండటం జరుగుతుంది.
ఇక్కడికి మూడు కిలోమీటర్లు కాన్ఫరెన్స్ అండి జేతమాపురం.
జయతిమ్మాపురం వచ్చేటప్పుడు పెద్దాపురం కాన్స్టిట్యున్సీ మూడు గంటల దగ్గర నుంచి అక్కడ రోడ్ షో పదివేల మంది బైకులతోటి, పదివేల మంది టూ వీలర్స్ బైక్స్ తోటి అక్కడి నుంచి రోడ్ షో ప్రారంభమవుతుంది. ఆ విధంగా పదహారవ తేదీ పెద్దాపురంలో బహిరంగ సభ, పదహారు నైట్ షుగర్ ఫ్యాక్టరీలో ఉండి పదిహేడు మరలా తిరిగి అక్కడ ఎస్సీ సమావేశం, అక్కడే మన జాయినింగ్ మన రాజేష్ మహా మహాసేన మహాసేన రాజేష్ జాయినింగ్ అయిన తర్వాత ఎస్సీ సమావేశం జరుగుతుంది.
జన జనసేన మహాసేన.
తర్వాత వచ్చేటప్పటికి పార్టీ జిల్లా పంతొమ్మిది నియోజకవర్గాల ముఖ్య నాయకులు అందరితోటి సమావేశం ఉంటుంది. ఆ తర్వాత తిరిగి మరలా మూడు గంటలకు రోడ్ షో ప్రారంభమై అనపర్తి వెళ్ళటం జరుగుతుంది. అనపర్తిలో సాయంత్రం వరకు ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల లోపు సుమారు పదిహేడు కిలోమీటర్లు అనపర్తి నియోజకవర్గంలో రోడ్ షో ఉంటుంది. అనపర్తి అయిపోయిన తర్వాత తిరిగి రాజమండ్రి చేరుకోవడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ముఖ్యమైన ఉద్దేశం ఇదేం కర్మ, జగన్మోహన్ రెడ్డి వచ్చిన మూడున్నరేళ్ళు కావచ్చు, నాలుగేళ్లు కావచ్చు, ఈ అరాచక పాలన పట్ల చైతన్యం తీసుకురావాలి. ఎన్ని మోసాలు చేసి ఎన్ని అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చారు. వచ్చిన తర్వాత ఓట్లేసిన ప్రజలను కానీ ఓట్లేనటువంటి వాళ్ళని ఏ విధంగా